Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మా కర్రీ వచ్చేసి ఉల్లిగడ్డ మామిడికాయ ఎగ్స్ కర్రీ అండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కర్రీకి కావాల్సినవి గుడ్లు ఉడకబెట్టి పెట్టుకోవాలి, మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి, ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకోవాలి, కొత్తిమీర కడుక్కొని పెట్టుకోవాలి, రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కడిగి పెట్టుకోవాలి. ఇవన్నీ కావాలండి కర్రీకి కావాల్సినవి అండి ఇవి. ఎగ్స్ ఉడికిన తర్వాత ఇవి కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. స్టవ్ ఆన్ చేసి ఫ్రై గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. కర్రీకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర గోలిన తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు వేసిన తర్వాత కలుపుకోవాలి. ఉల్లిగడ్డలు ఎక్కువే వేసుకున్నాము. ఇవన్నీ కలుపుకోవాలి. ఈ ఆయిల్లో గోలే అంతవరకు కలుపుకోవాలి. ఉల్లిగడ్డల మామిడికాయ ఎగ్స్ కర్రీ మీరు ఎప్పుడన్నా తిన్నారా? తినకపోతే ఒక్కసారి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇవి హాఫ్ కేజీ ఉంటాయండి ఉల్లిగడ్డలు. ఇవి గోలుతున్నప్పుడే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇవి కలుపుకున్న తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్టు కొద్దిగా వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. ఇవి వేసుకొని కలుపుకోవాలి. హాఫ్ కేజీ ఉల్లిగడ్డలకు రెండు మామిడికాయలు తీసుకున్నాము. చిన్నగా ఉన్నాయండి మామిడికాయలు. ఇవన్నీ ఇలానే గోలియాలి, మాడిపోకుండా చూసుకోవాలి. కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే చేదైపోతుంది, కొద్దిగానే వేసుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. ఇప్పుడు కారపొడి వేసుకోవాలి.
మామిడికాయ ముక్కలు వేస్తున్నాం కాబట్టి కారపొడి కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఉల్లిగడ్డలు గోలేటప్పుడే ఉప్పు వేసుకున్నాము. ఈ కారము ఉల్లిగడ్డలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. వాటరు పోయొద్దు. ఈ కర్రీ వైట్ అన్నంలో అయితే చాలా బాగుంటుంది. మామిడికాయ ముక్కలు ఉడికేంత వరకు రెండు నిమిషాలకు ఒక్కసారి మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలి. అలా చేస్తేనే మామిడికాయ ముక్కలు త్వరగా ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత కర్రీ ఎలా ఉందో చూపిస్తాను. ఎగ్స్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మామిడికాయ ముక్కలు ఉడికిన తర్వాత ఈ ఎగ్స్ని వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు ఉడికిపోయాయి. కట్ చేసిన ఎగ్స్ను వేసుకొని మెల్లగా కలుపుకోవాలి. మెల్లమెల్లగా కలుపుకోవాలి. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఈ కర్రీ చేసుకున్న తరువాత ఎగ్స్కి ఉప్పు, కారం, పులుపు పట్టిన తర్వాత తింటే ఆ టేస్టే వేరు, అంత బాగుంటుంది. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. రెండు నిమిషాలు మూత పెట్టుకొని రెండు నిమిషాల తర్వాత మూత తీసేయాలి. మూత తీసేసిన తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి. ఈ కర్రీ చేసుకోవడం ఎంత ఈజీగా ఉందో చూసారు కదా, చాలా ఈజీ అండి. మీరు కూడా ఒక్కసారి ఈ కర్రీని చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎగ్స్ లోపల ఉండే ఈ ఎల్లో వాటికి ఉప్పు, కారం, ధనియాల పొడి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంతేనండి. నా ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.